ఇంటిని ఎలా చక్కదిద్దుతానో అలాగే మా గ్రామ పంచాయతీని, నా ఊరిని అదేవిధంగా చక్కదిద్దుతాను. శుభ్రతను పాటిస్తాను. శుభ్రత విషయంలో ఇంటి ఇల్లాలిదే పాత్ర. ఆ ఇంటి ఇల్లాలికే తెలుసు ఎలా ఉంచుకోవాలో. మగవాళ్ళ కంటే ఆడవాళ్ళే ఆధిపత్యంలో ఎక్కడైనా దేనినైనా రాణించగలుగుతున్నారు. ప్రతి విజయంలోనూ మొన్న ఉమెన్స్ వరల్డ్ కప్ ఇండియాదే, మొన్న ఉమెన్స్ వికలాంగులది మన విజయమే. ప్రతి దాంట్లో స్త్రీ విజయం, ప్రతి దాంట్లో స్త్రీ విజయం ఉంది. ఈ సంవత్సరం నా విజయం కూడా ఉంటుందని అనుకుంటున్నాను. ఊరిని మగవాళ్ళ కంటే ఇన్ని రోజులు మీరు మగవాళ్ళ సర్పంచ్ బాధ్యతలు చూశారు. 2025 డిసెంబర్ 11 నుంచి ఒక మహిళ బాధ్యతలు తీసుకుంటే ఇల్లు ఎలా చక్కగా ఉంటుందో ఊరు కూడా అలాగే చక్కగా ఉంటుందని చూడండి.